ఇగో బ్యాగు. రాసుకుంటావా? ఏం రాసుకుంటావే? ముగ్గులా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ ఇది. నేనైతే శాండీని స్కూల్కి పంపించడానికి అయితే రెడీ చేస్తున్నా. మార్నింగ్ నా పని ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇక్కడనైతే రైస్ పెట్టేసిన, ఇంక ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేసి పెట్టిన, వంకాయ, ఆలుగడ్డ. శాండ్వి అయితే చూడండి బెలూన్స్తో అయితే ఆడుతున్నది.
స్కూల్కి టైం అవుతలే సండే నీకు ఇప్పుడు.
శాండీ అయితే స్కూల్కి వెళ్ళను అనేసి మార్నింగ్ నుండి ఏడుస్తూనే ఉన్నాడు.
నీకు రోజు సండేనే నీకు.
చూడండి మన వీడియోని.
స్కూల్ లేదు కదా? ఆ? సండేనా? మరి స్కూల్ టైం అవుతుంది, టైం 8 అవుతుంది. ఏయ్ నడురా. ఇక నేను వీడియో తీస్తున్నా, మీ టీచర్కి పంపిస్తా. పంపించాలా? బ్రష్ తీసుకో.
खत्म, bye bye, tata, good bye, गया।
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇట్లా ఏదో అయ్యిందని. ఆ, ఆ. ఆ. బ్రష్. ఏయ్ రోడ్డు మీద పడేసింది. నువ్వు బ్రష్ చేస్తలే? బ్రష్ చేయవా? ఆ? నడువు. ఏ కొడతాడు దారా. అదేదిరా? ఆ? జీన్స్ ఏది?
కుర్చీ మీద ఉన్నదా?
ఏడా?
కుర్చీ మీద కాదా?
కుర్చీ మీదనా? నువ్వు అది ఏం వేసుకోకు, నీకు వైట్ డ్రెస్ తీసుకునే వరకు కానీ ఇప్పుడైతే రా, అది వేసుకుందు. ఇగో. స్కూల్కి కాదు, చర్చికి పోదాము. చర్చికి పోదాం ఇవాళ. చర్చికి చెల్లెని కూడా తయారు చేస్తాను.
అన్నయ్య బ్లాక్ షూస్ తీసుకొస్తున్నావా? అవి కాదు మమ్మీ, ఇవి నార్మల్. ఇంకా వైట్ డ్రెస్ తీసుకోలే కదా, తీసుకుంటే వేసుకుంటాడు. ఈరోజు వెనస్డే.
తీసుకోదు.
ఆ బ్యాగ్ పట్టుకో అన్నది, బ్యాగ్ తీసుకో మమ్మీ. ఈ బ్యాగ్ పట్టుకో, ఇది పట్టుకో, ఈ టిఫిన్ బాక్స్ పట్టుకో, లంచ్ బాక్స్ ఇది పట్టుకో. డాడీ దగ్గరకో, అడిగి పో, మెల్లగా పో, పడతావు. నడు, మెల్లగా దిగు.
ఇంటికాడ ఉండాలంటే టీచరు.
ఆ?
స్కూల్కి రావద్దన్నదు టీచరు.
స్కూల్కి రావద్దన్నదా?
ఆ టీచరు ఇంటికాడ ఉండాలంటే.
ఎందుకు? ఇంటికాడ ఉండాలంటుందా? ఎందుకు?
ఏదో మస్తు ఇంటికాడ ఉండాలంటే.
జ్వరం వస్తే కానీ నీకు జ్వరం రాలేదు కదా మరి.
ఇంటికాడ ఉండాలంటే.
ఇగో బ్యాగు.
దాదా దాదా టీచరు ఇంటికాడ ఉండాలంటే.
ఎక్కు ఎక్కు ఎక్కు. ఏ అన్ డాడీకి
బాయ్. ఇంటికాడ ఉండాలంటే.
మంచిగా ఎక్కు, ఇంటికన్నే ఉందు కానీ
ఇప్పుడు.
పడుతుంది.
మొత్తానికైతే శాండీని అయితే స్కూల్కి పంపించిన. పంపించిన తర్వాత ఇప్పుడు నాకు ఇంట్లో ఉంటుంది ఇక పని. ఇంకా సామాన్లన్నీ కడిగేయడం, బట్టలు ఉతికేయడం, స్నానాలు చేపియడము. ఇంకా చిన్న ఆమెకు ఇప్పుడైతే ఇక్కడ బ్రష్ చేస్తున్నా. శాండీ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది కదా. శాన్వి అయితే చూడండి వాటర్లో ఎట్లా ఆడుతుంది. ఒక బ్రష్ తీసుకొని గోడకు రాయడము, ఆమె పని ఆమె చేస్తున్నది అనమాట. వాటర్ అంటే ఆమెకు ఆడడం బాగా ఇష్టము. మా వాడైతే లేచినప్పటి నుండి వెళ్ళేంత వరకు ఈరోజు ఎన్నో చెప్పిండు, టీచర్ రాకమన్నది, నాకు జ్వరం వచ్చింది, ఈరోజు సండే. ఓ వాడిని మొత్తానికైతే ఫైనల్గానైతే పంపించేసిన. ఇక ప్రశాంతంగా ఉంటుంది ఇక వాడు స్కూల్కి వెళ్ళిపోయిండు కాబట్టి. ఇప్పుడు నేను ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటా. ఆమె చూడండి చీపురు పట్టుకొని ఆడడము, సబ్బు తీయడము, గిన్నెలు తోమేస్తా అంటుంది, వాటర్లో ఆడడం శాన్వి.
నడు నడు.
బెల్లం తీసుకోపోవడం. బెల్లం చిన్నది ఇస్తా.
బెల్లమా? బెల్లం ఇస్తుండు. ఇంక ఇక్కడైతే శాండ్విక్ నేనైతే బెల్లం ఇస్తున్నా. బెల్లం ఇస్తున్నా, తినిగా. తినాలే, తిను. తిను మమ్మీ. తిను. ఇప్పుడైతే ఇక్కడ నేను చాయ్ అయితే పెట్టినా అనమాట, చాయ్ తాగడానికి. శాన్వి అయితే ఏడుస్తున్నది అనేసి ఆమెను ఎత్తుకొని ఇంకా చాయ్ అయితే పెట్టి చూస్తున్నా. నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం మన శాన్వి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
రాసుకుంటావా? ఏం రాసుకుంటావే? ముగ్గులా? ముగ్గులు వేస్తావా? ఏబిసిడీలు రాస్తావా? ఏందది? ముగ్గా? ఏబిసిడీలు రాయి. A B C. వందనక్కనా?